ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత కర్కాటక రాశి జాతకులకి శుభ ఫలితములు గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల యందు కొంత మెళుకువలను తెలుసుకుంటారు. అధికారుల చేత ప్రశంసని పొందుతారు. ఉద్యోగము మారాలి అనుకున్నటువంటి వారికి ఆ యొక్క మారేటువంటి సందర్భాలు కూడా కొన్ని గోచరిస్తున్నాయి. ఇష్టమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కూడా కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క ఆగస్టు మాసములో అమావాస్య తర్వాత గోచరిస్తుంది. అలాగే వ్యాపారములు పెంచుకునే విధముగా మీ ఆలోచనలు ఉంటాయి. అయినప్పటికీ తొందరపాటుతో మీరు ఎక్కువ ధనాన్ని పెట్టుబడి పెట్టి వేరే వారికి పూర్తిగా సరెండర్ అయిపోయి ధనము కోసమో వారికి బాగా పరపతుందనో ఒత్తిడి తీసుకుని మీరు వ్యాపారము చెయ్యవద్దు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పెట్టుబడి మీదే, ఒత్తిడి మీదే. ఏదో వాళ్ళకి తెలుసుట, మార్కెటింగ్ తీసుకొస్తారట, ఏదో ఇంకొకటి చేస్తారట అనేటువంటి వ్యవహారాన్ని నమ్మి మీరు బైండ్ అవ్వవద్దు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తోటి మహిళలతో కానీ తోటి వ్యక్తులతో కానీ మీరు అపారమైనటువంటి కరుణతో ఉండటం మంచిదే. అయినప్పటికీ మీరు మోసపోతున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. విదేశాలలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా కర్కాటక రాశి జాతకులు ఆగస్టు మాసములో తొందరపాటుతో ఏ నిర్ణయాల్ని తీసుకోకూడదు. భార్యాభర్తల మధ్య ఎవరిని కూడా మనము ఆహ్వానపరచకూడదు. ఏ వ్యవహారం ఉన్నా ప్రేమతో వాత్సల్యముతో మాట్లాడుకుని అన్యోన్యముతో తీర్చిదిద్దుకోవాలి తప్ప ఇతరుల యొక్క వారి యొక్క ఆహ్వానము చేత కానీ వారి యొక్క చొరవ చేత కానీ మనము ప్రమాదములని కొని తెచ్చుకుంటాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి జాతకులు వాహన విషయముల్లో, ఆరోగ్య విషయముల్లో, ఇతరుల యొక్క విషయాలలో ఎక్కువగా జోక్యం చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ అమావాస్య తర్వాత కూడా మీకు కలిగినటువంటి లక్ష్మి స్థిరముగా ఉండి ధైర్యాన్ని కలగజేస్తుంది. తప్పనిసరిగా ఈ యొక్క ఆగస్టు మాసములో గణపతికి ప్రీతికరమైనటువంటి ఆభరణము చేయించటము కానీ, వస్తువుని చేయించటము కానీ, లేకపోతే గణపతికి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక పూలమాలను సమర్పణ చేయటము కానీ, పండ్లని సమర్పణ చేయటము కానీ చాలా మంచిది కర్కాటక రాశి జాతకులకి ఆగస్టు మాసములో. గణపతి స్మరణ మీకు ఉన్నటువంటి కష్టాలను తొలగిస్తుంది ఆగస్టు మాసములో కర్కాటక రాశి వారికి. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసములో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే ఇరవై ఏడు హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే రెండు లేదా మూడు జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. యాభై కుటుంబాలకి అంటే భార్యాభర్త చొప్పున యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి వెయ్యి నూట పదహారులుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు.
ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. పది కేజీల వెండికి ప్రస్తుతం ఐదు కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా ఐదు కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి డెబ్భై వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు వేలు చిలుకైంది. దగ్గర దగ్గర లక్ష రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. యాభై ఒక్క గ్రాములు ఇవ్వదలుచుకుంటే ఐదు వేల నూట పదహారులు, అలాగే నూట ఎనిమిది గ్రాములు ఇవ్వదలుచుకుంటే పదివేల ఐదు వందలు, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.